ఇప్పుడు పల్లెటూళ్లలో ఎక్కడ చూసినా వదిన మరదళ్ళు, మేనత్త కోడళ్ళు, అమ్మమ్మ మనవరాళ్ల గాజుల సందడే కనిపిస్తుంది. కే సిక్స్ జీటీపీఎల్ అందిస్తున్న స్పెషల్ ఫోకస్. నేటి ఆధునిక యుగంలో మానవుడు చంద్రమండలంపై అడుగిడినప్పటికీ మూఢనమ్మకాలకు మాత్రం కొదవలేదు. ఇందులో భాగంగా పల్లె పట్టణం అనే తేడా లేకుండా ఎక్కడ చూసినా వదిన మరదళ్ళు, అత్త కోడళ్ల గాజుల సందడితో గాజుల దుకాణాలతో పాటు బట్టల దుకాణాలు మహిళలతో కిక్కిరిస్తున్నాయి. దీనికి తోడు ఇలా చేయకపోతే తమ పిల్లలకు కీడు జరుగుతుందని వారు భావించడం వల్ల వదిన మరదళ్ల గాజుల సందడికి మరింత ఊపు వచ్చింది. ప్రస్తుతం వదిన మరదళ్ల గాజులు, అమ్మమ్మలు మనవరాళ్లకు గాజులు తొడగడం, మనవాళ్లకు లడ్డూలు పెట్టి తువ్వాళ్లలు కప్పాలి అంటూ వార్త తెగ ప్రచారం అవుతుంది. అంతేకాకుండా దీనిని చాలామంది పాటిస్తున్నారు. ఇప్పటికీ చాలామంది గాజులు వేయడం, లడ్డూలు పెట్టడం లాంటివి చేస్తున్నారు. ప్రస్తుతం వదిన మరదలు, అమ్మమ్మ మనవరాళ్ల గాజుల సందడి తెగ వైరల్ అవుతున్నందున ఇదే విషయమై జ్యోతిష్య నిపుణులు ఏమంటున్నారో తెలుసుకుందాం. వదిన మరదళ్ల గాజుల సందడి గురించి జ్యోతిష నిపుణులు మాట్లాడుతూ, ఇదంతా ఎవరో పనిలేనివాడు సృష్టించిన పుకారు మాత్రమే. వాళ్ళ వాళ్ళ వ్యాపారాల గిరాకీలు పెంచుకోవడానికి వేసిన ఒక ఎత్తుగడగా భావించవచ్చు. ఇలా చేయాలనే నియమం అయితే శాస్త్రోక్తంగా మాత్రం ఏమీ లేదనే అభిప్రాయాన్ని జ్యోతిష్యులు వ్యక్తం చేస్తున్నారు. పూర్వకాలంలో మహిళలు తమ భర్త క్షేమం కోసం అమ్మవారికి పూజ చేసి ముత్తైదువులకు గాజులు, పసుపు, కుంకుమ ఇచ్చేవారు. కానీ శాస్త్రం ప్రకారం వదిన మరదళ్లకు, అమ్మమ్మ మనవరాళ్లకు గాజులు వేయడం వంటి వాటికి ఎటువంటి ఆధారాలు లేకున్నా ఇటువంటి పుకార్లను నమ్మి ఇవి పాటించకపోతే వారికి ఏమవుతుందోనన్న భయంతో ఇలాంటివి పాటిస్తున్నారు. ఎటువంటి ప్రమాదాలు ఎవరికీ జరగవు. వీటిని నమ్మవద్దని జ్యోతిష్యులు గట్టిగా చెబుతున్నారు. ఎవరో పుట్టించిన వదిన మరదళ్ళ, అమ్మమ్మ మనవరాళ్ళ గాజులు పెట్టడం పుకార్లకు ఉచిత బస్సు ప్రయాణం తోడైంది. ఎంత దూరంలో ఉన్నా బస్సులో ఉచితంగానే వెళ్ళవచ్చని ధీమాతో వదిన మరదళ్ల వద్దకు ప్రయాణం సాగిస్తున్నారు. అంతేకాకుండా చీరలు, గాజులు కొనుగోలు చేయడానికి పట్టణాలకు ప్రయాణం సాగిస్తున్నారు.